రాదు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చావు రమ్మంటే రాదు. చావు రమ్మంటే వస్తుందా? అకాలే దుర్లభో మృత్యు. కోపం వచ్చింది మనకి, చచ్చిపోదాం అనుకుని ఏదైనా తాగితే చావరు, నానాయాతన తప్ప. పాపం యాసిడ్ తాగేసిందండి ఒక అమ్మాయి. నిజంగా మీరు చెబితేనా మరి ఈ కడుపంతా రోజు మంటే, చావదు బ్రతకదు. పదిహేను ఏళ్లగా ఇదే బాధతో పడుతోంది. తమిళనాడులో ఓసారి మేము చాలా కాలం క్రితం కుంభకోణం అనే ప్రాంతంలో ఉపన్యాసానికి వెళ్ళాను. ఎప్పుడో నేను చెప్పింది పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో. అక్కడ ఒక పిల్లని తీసుకొచ్చారు. ఆ పిల్ల సీసం కరిగించి తాగేసింది. ఆ సీసం లోపలికి వెళ్ళి మంట, ఇక్కడ చిల్లు కూడా పడిపోయింది. ఆ చిల్లు ఏమో పోడదు, పోని చావదు. అదేం విచిత్రము కానీ చద్దామనుకుని ఇలాంటి పిచ్చి పనులు చేసేవాళ్ళు యావజ్జీవితం చావుకి బ్రతుక్కి మధ్యలో నరకం అనుభవిస్తారు. అప్పుడు చాలా కాలం క్రితం అనమాట, నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మాట. దానికోసం గొప్ప చికిత్స చెప్పాను. లలితా సహస్రనామంలో నూట నలభై మూడు నూట నలభై నాలుగు శ్లోకాలు. ఈ శ్లోకాలు రోజు వెయ్యి సార్లు పారాయణ చేసి ఆ నీళ్లు పళ్ళెల్లో విడిచిపెట్టి పారాయణ జరిగినప్పుడల్లా ఉద్ధరణ నీళ్లు అందులో పోయాలి. రెండే శ్లోకాలు కదా, ఆ రెండు శ్లోకాలు చదవడం, ఒక ఉద్ధరణ నీళ్లు పళ్ళెంలో పోయటం. ఇలా వెయ్యి సార్లు చదివాక ఈ నీళ్లు తీర్థంగా ఇవ్వండి అంటే నలభై రోజుల్లో అమ్మాయి అదృష్టం ఏంటంటే ఆపరేషన్ సక్సెస్ అయింది, ఇప్పుడు సుఖంగానే ఉందనుకోండి. ఏనాటి మాట. అలాగని అసమాటు తాక్కండి, అది అత్యావశ్యక స్థితి. ఎందుకు చెప్తానంటే అకాలంలో మనం చచ్చిపోదాం అనుకుని పిచ్చి పనులు చేస్తే ఇటువంటి ఇబ్బందులు వస్తాయి యావత్ జీవితం అన్నమాట. భద్రాచలంలో నేను చెబుతున్నవన్నీ అమ్మవారి సాక్షిగా చెబుతున్న మాటలు. ఏది ఎవరిని దెప్పడానికో లేకపోతే కల్పితాలు ఉండవని మళ్ళీ ఇంకోసారి చెప్పడానికి చెబుతాను అనమాట. భద్రాచలంలో మమ్మల్ని ఎంతో ఆదరించిన ఒక పుణ్యాత్ముడు ఉన్నాడు. ఆయన తమ్ముడు ఎందుకు వచ్చిందో తెక్కొచ్చి కాల్చుకోవడానికి కిరసాయలు పోసుకున్నాడు. ఇప్పుడు ముఖమంతా పాడైపోయి ఎంత అందంగా ఉండేవాడో తెలుసునండి. ఏమిటి సాధిస్తారు చివరికి దానివల్ల? ముఖం పాడైపోయింది, చావలేదు, బతికున్నాడు, ఎవరన్నా వస్తే చూడలేడు ముఖం. అందుకే ఒక్క క్షణకాలం జ్ఞానంతో ఉండాలి, దేనికి లొంగకూడదు. ఎంత కోపం వచ్చినా పిచ్చి పనులు చేసి ఆత్మహత్య చేసుకోకండి. ఎంత సౌందర్యాన్ని చూచినా తొందరపడి వ్యామోహితులు కాకూడదు. ఎంత ధనాన్ని చూచినా పరధనాన్ని చూచి ఎత్తుకుపోవాలనే కోరిక పొందకూడదు. ఎంత గొప్ప పదవి ఆశ చూపినా ఎట్టి పరిస్థితుల్లో అటువంటి దానికోసం చెయ్యరాని పని చెయ్యకూడదు. మారుతి నాగశర్మ గారు జస్టిస్ గారు చూశారు కదా మీరు, ఎన్ని ఐదు కోట్ల రూపాయలు లంచం ఇస్తానన్నా సరే లొంగలేదు. అందుకే ఇవాళ కూడా ఆయన మనం తలుచుకుంటున్నాం. అదే లంచానికి లొంగిన వాళ్ళు యావజ్జీవితం అప్రతిష్ట చెరసాల పాలైపోతున్నారు. అందుకని పురాణములు మనకి స్త్రీ సౌందర్యానికి కానీ, క్షణికోద్రేకానికి కానీ, ఆత్మహత్యలకి పాల్పడడం వంటివి చేయడం కానీ, లంచాలకి లొంగడం కానీ ఇటువంటివి చెయ్యకండి. అందుకే ఎంతలా వర్ణించి చెబుతున్నాడు వాల్మీకి మహర్షి కానీ లేక వేదవ్యాసుల వారు కానీ. వాళ్ళు ఏమి ఇందులో రాస్తున్నవన్నీ సరదా కోసం రాశారా? మనకు ఒక గుణపాఠం, మనకు ఒక గొప్ప నీతి చెప్పడానికి, మనల్ని మహాసాధకుల్ని చేసేటటువంటి అపూర్వ గ్రంథాలు ఇవి. అందుకే ఇందులో ఉన్న ప్రతి అక్షరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం, గొప్ప గొప్ప పాపాలు తొలగిస్తాయి ఇవన్నీ మనకు. అందువల్ల వీటిని వినండి. ఈ అక్షరాలన్నీ యావజ్జీవితం మనస్సుకి పట్టించుకుని సాధకులమై మనం తరించాలి.